Hi, welcome back to my channel. This is Sasi Varma. ఏంటి పిల్లి చెట్ల దగ్గర కూర్చుని ఇంట్రడక్షన్ చెప్తుంది అనుకుంటున్నారా? లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఇన్సులిన్ మొక్క గురించి చెప్తాను అనేసి. సో ఈరోజు దాని గురించి, దాని యూజ్ ఏంటనే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇన్సులిన్ మొక్క చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడే ఉంది ఇన్సులిన్ మొక్క, కనిపిస్తుందా? ఫస్ట్ అయితే నేను ఒక ఆకునైతే తీస్తున్నాను. ఇదిగోండి, ఆకు ఉంది కదా, ఈ ఆకుతో పాటు చూడండి ఒక 10 to 15 తులసి ఆకులు అండ్ ఒక కరివేపాకు రెబ్బ. ఫస్ట్ ఇవైతే వాష్ చేసేసుకోవాలి. చూపిస్తాను. సో ఇప్పుడైతే ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకులో మనం కడిగి పెట్టుకున్న తులసి దళాలు అండ్ కరివేపాకు పెట్టేసి ఫోల్డ్ చేసేసి తినేయాలన్నమాట. ఇది తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటర్ అయితే తాగకూడదు. సో ఎలా తినాలి అనేది చూపించాను కదా, ఇప్పుడు దానివల్ల యూజ్ ఏంటి అనేది చెప్తాను. అండ్ దానివల్ల యూజ్ ఏంటంటే, ఈ రోజుల్లో డయాబెటీస్ అనేది చాలా కామన్ అయిపోయింది కదా. సో దాన్ని కంట్రోల్ చేయడానికైతే ఇది యూజ్ అవుతుంది, ఈ టెక్నిక్ అయితే యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఎక్కువ డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ తినాలి. అండ్ తక్కువ డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే 1 టైం పర్ డే తింటే చాలు. అండ్ అసలు ఏమీ లేని వాళ్ళు కూడా ఇది తినొచ్చు, ఎందుకంటే prevention is better than cure అంటారు కదా. సో ముందు జాగ్రత్తకి ఫ్యూచర్లో రాకుండా ఉండడం కోసం అయితే ఇది తినొచ్చు అనమాట. అయితే ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కూడా డైలీ తింటారు ఇది, అమ్మమ్మ తాతయ్య. సో తాతయ్యకి అయితే 600 వరకు ఉండేది, ఇప్పుడైతే చాలా కంట్రోల్ అయిపోయింది, 180 అలా ఉంటుంది ఈ మధ్యన అయితే. సో చాలా కంట్రోల్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఇది కావాలనుకుంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి, నేనైతే ఖచ్చితంగా సెండ్ చేస్తాను. కానీ డెలివరీ ఛార్జ్ మాత్రం మీదే. బయట కొంటే మాత్రం ఈ మొక్క అయితే చాలా కాస్ట్ ఉంటుంది, చాలా కాస్ట్ ఉంది. నర్సరీలో అయితే చాలా కాస్ట్ ఉంటుంది ఈ మొక్క అయితే. సో మీలో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి, డెలివరీ ఛార్జ్ మాత్రం మీదే. నేనైతే మొక్క అయితే ఫ్రీగా ఇస్తాను. సో ఇదేనండి వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే టేక్ కేర్, బాయ్ బాయ్.